భార్యతో గుడికి కానీ గుళ్ళో డబ్బులు కా ఏమి ఎక్స్పెక్ట్ చేస్తాం ప్రజల సొమ్ముతో సెట్టు వేసుకుని ఇలా వ్యవహరించిన వాడు ఇలాంటి గుడిసేటి పని చెయ్యాలని మనం ఎలా అనుకుంటాం తెలుగు నేలని రక్షించండి నమో వెంకటేశంకటేశా ఉన్నాడు నేను చాలాసార్లు చెప్పా వెంకీ మహా పెంకి పెట్టుకున్న వాడికల్లా పగిలింది టెంకి డోంట్ బిహేవ్ లైక్ ఏ మంకీ ఎవడు తప్పు చేసినా వాడు ద్రోహి తిరుమల విషయంలో ప్రసాదంలో ఇంక మనం వినగలమా పంది కొవ్వు జంతు జంతుకలేవరాలు నూనె చేప నూనె ఎవడైనా ఎవడైనా చరిత్ర చూడండి నాన్న ఎటుపోయాడు బాబాయ్యుడికిపోయాడు తాతయ్య పోయాడు కాబట్టి ధర్మము తిరుమలని అంత భ్రష్టి పట్టించాలని ఆలోచన ఎందుకు వస్తుందంటే వచ్చే వాళ్ళకి రాకుండా చేయడానికి ఎంతమంది చెప్పారో మాతో ఎంతోమంది చెప్పారు తిరుమలకి పోవాలను పెంచట్లేదు గురువుజీ అని ఎందుకని చెప్పారు అటువంటి వాతావరణం క్రియేట్ చేశారు ఆ లైన్లో పిల్లలకు పాలు ఇచ్చేవారు కాదు ప్రసాదం విషయంలో మీరు చూశారు నన్ను ఎంత హెరాస్ చేశారో మీరు చూశారు గోవిందనామం చెబితే అడ్డుకోవడాన్ని మీరు చూశారు నా గురించి బ్యాడ్గా వెబ్సైట్లో పెట్టడం చూశారు స్వామివారు సొమ్ము కావాలా పథకాలకి సోమవారు వద్ద